నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వ్యవసాయ రంగ పురోగతిపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో జరిగే ఈ సమీక్షా సమావేశంలో వ్యవసాయ రంగంలో పురోగతి, రైతు భరోసా కేంద్రాల పనితీరు, రైతులకు ప్రస్తుతం పంటలు వేసుకునేందుకు కల్పిస్తున్న సౌకర్యాలు, ఎరువులు, విత్తనాల నాణ్యత తదితర అంశాలపై ముఖ్యమంత్రి అధికారులతో చర్చించనున్నారు. అసత్య ప్రచారంపై టీడీపీ యువనేత నారా లోకేష్ న్యాయ పోరాటం ప్రారంభించారు. ఏపీ అటవీ అభివృద్ధి సంస్థ chairman, AP chief digital director Gurrampati Devender Reddy, YCP MLC Pothula సునీతపై criminal కేసులు దాఖలు చేశారు. మంగళగిరి అడిషనల్ మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వనున్నారు. న్యాయ పోరాటం కోసం యువగళం పాదయాత్రకు 2 రోజులు విరామం ఇచ్చారు. లోకేష్ పిన్ని కంటమనేని ఉమామహేశ్వరి అనారోగ్య సమస్యలతో బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ ఆత్మహత్యపై YCP social media coordinator Gurrampati Devender Reddy Lokesh పై దుష్ప్రచారం చేశారు. ఉమామహేశ్వరి మరణానికి భూమి వివాదమే కారణమని అంటూ తన సోషల్ మీడియా ఖాతాల ద్వారా విష ప్రచారం చేశారు. అలాగే భువనేశ్వరి బ్రాహ్మణులపై ఎమ్మెల్సీ సునీత దారుణమైన వ్యాఖ్యలు చేశారని లోకేష్ క్రిమినల్ కేసులు దాఖలు చేశారు. కాగా శుక్రవారం లోకేష్ కోర్టుకు హాజరు కానున్న నేపథ్యంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నెల 28వ తేదీ నుంచి 3 రోజుల పాటు విజయవాడలో సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్ కె కన్నబాబు తెలిపారు. సచివాలయంలో ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆక్వా రంగానికి దేశీయంగా మార్కెట్ను పెంచేందుకు అధికారులు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఫిష్ ఆంధ్ర బ్రాండ్తో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. నాణ్యమైన ఉత్పత్తులను అందుబాటులో ఉంచేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
సో వినియోగం తక్కువగా ఉంది, ప్రొడక్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈరోజు ఫార్మర్స్ కానీ ఫిషర్మ్యాన్ కానీ వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ స్ట్రాంగ్ మార్కెట్ లేదు. దాని దృష్టిలో పెట్టుకుని డొమెస్టిక్ మార్కెటింగ్ అంటే దేశీయంగా ఈ మార్కెటింగ్ని బాగా ప్రమోట్ చేస్తే కనుక డెఫినెట్గా ఇటు ఫార్మర్స్కి ఫిషర్మెన్ కమ్యూనిటీ కూడా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో హానరబుల్ సీఎం గారు కూడా డిపార్ట్మెంట్కి ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ 2 years back. అదేమిటంటే దేశీయంగా వినియోగం పెంచండి, డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచండి. ఫిష్ అన్న ఫిష్ రిలేటెడ్ ప్రొడక్ట్ అంటే ఫిష్ అంటే కేవలం ఫిషే కాదు, చేపలే కాదు, ఫిష్ జాతికి సంబంధించినటువంటిది రొయ్యలు అవ్వచ్చు, పీతలు అవ్వచ్చు, అలాగే ఇతర మెరైన్ సంబంధించి, ఇన్లాండ్ ఫిష్ సంబంధించి, అలాగే కల్చర్ సంబంధించింది, ఇవన్నిటిని కూడా మనం ప్రమోట్ చేయాలి. దేశీయంగా మనము ఉత్పత్తి పెంచాలి, వినియోగం పెంచాలి అంటే మీరు ఒక మోడల్తో రండి అంటే కనుక దాని మీద పనిచేస్తూ ఫిష్ ఆంధ్ర అనేటటువంటిది కూడా ఒక బ్రాండ్ని బాగా విస్తృతంగా లాస్ట్ 1.5 years నుంచి కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సుమారు 461 డిమాండ్లు, అంశాలు పరిష్కరించాల్సి ఉండగా ఇప్పటికే 341 డిమాండ్లను పరిష్కరించడం జరిగిందని, మిగతావి పరిశీలనలో ఉన్నాయని, వాటిని కూడా సాధ్యమైనంత తొందరలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి చెప్పారు. గురువారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో Andhra Pradesh civil services joint staff council సమావేశం ఆయన అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ఉద్యోగుల డిమాండ్లను సంబంధిత శాఖల స్థాయిలో అధికారులు పరిష్కరించడం జరిగిందని చెప్పారు. కరోనాతో చనిపోయిన ఉద్యోగుల స్థానే వారి కుటుంబాలకు చెందిన వారికి కారుణ్య విధానంలో 1042 ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిందని, ఆ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ జవహర్ రెడ్డి ఉద్యోగ సంఘాలకు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో వివిధ శాఖల ఉన్నతాధికారులు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు. వాలంటీర్లపై ప్రతిపక్షాల వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, వాలంటీర్లు దైవాంశ సంభూతులు అని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలందించారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ కళ్ళు ఉన్న కబోదులా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సంక్షేమ హాస్టల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ ఏమీ లేవని తెలిపారు. విద్యుత్ ఛార్జీలు పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయన్నారు. పార్టీ నుంచి కొంతమంది వెళుతుంటారు, వస్తుంటారని పంచకర్ల రమేష్ ఎందుకు వెళ్లారో తెలియదన్నారు. కేబినెట్ సమావేశంలో సీఎం జగన్ చారిత్రక నిర్ణయాలు తీసుకున్నారని తెలిపారు. దళితులకు అసైన్డ్ భూములు ఇచ్చినా వాటి మీద హక్కు లేదని, వారికి హక్కులు కల్పిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారన్నారు. దళితుల కోసం శ్మశాన స్థలాలు ఇవ్వాలని సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి మేరుగ నాగార్జున పేర్కొన్నారు.
ఈ రాష్ట్రంలో 1954 తర్వాత పేద ప్రజలకు ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు మరలా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో 20 సంవత్సరాలకు ముందున్నటువంటి భూములన్నిటినీ ఆ రెక్కాడితే డొక్కాడినటువంటి పేదలకు ఇచ్చిన భూముల్ని వాళ్ళకి సంక్రమించే విధంగా చర్య తీసుకోవటం చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే 1954కు ముందు ఇలాంటి భూములు ప్రజలకు అందించే అవకాశం ఉంది, దానికి వాళ్ళకి హక్కులు కూడా సంక్రమించాయి. కానీ 54 తర్వాత వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు లేని పరిస్థితి ఉంది. దానికి సంబంధించి 1977లో పిఓటి చట్టం ప్రత్యేకంగా ఈ పేదలకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతం అవ్వకుండా ఈ పేదలకి అందాలన్న ఆలోచనతో అప్పుడు పేదలకు సంబంధించినటువంటి భూములు ఎవరు వారికి సంక్రమించే ఆలోచన లేకుండా నడిపినటువంటి పరిస్థితి.
విశాఖ మహానగరంలోని పారిశ్రామికవేత్తలతో Confederation of Indian Industry CII Andhra Pradesh chapter ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ సాంకేతిక సలహాదారు డాక్టర్ సతీష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆత్మనిర్భర్లో భాగంగా రక్షణ రంగం భారతదేశం నుంచి విదేశాలకు 16,000 కోట్ల రూపాయల ఎగుమతులు చేస్తుందని తెలిపారు. అలాగే విశాఖపట్నం పారిశ్రామికవేత్తలు రక్షణ రంగ పరికరాల తయారీలో భాగస్వాములు అవడానికి పారిశ్రామికవేత్తలు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, రక్షణ రంగ అధికారులతో కలిసి విశాఖలో సమావేశం నిర్వహించినట్లు తెలిపారు.
CII SIDM వాళ్ళు ఇండస్ట్రీ మీట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ లేకుంటే రాబోయేటువంటి కొత్త పారిశ్రామికవేత్తలు ఏ ఏరియాస్ మీద ఫోకస్ చేయాలి, ఏ ఏరియాలో ఎలా ఆలోచించి ఏ రకమైనటువంటి కొత్త ఇండస్ట్రీస్ పెట్టి దేశ పురోగతికి అలానే ఎక్కువ ఎగుమతులు చేసేందుకు ఎలా ఉండాలి ఏంటంటే ఒక సమావేశం ఏర్పాటు జరిగింది. దాదాపు 70-80 ఇండస్ట్రీస్ వచ్చారు. వాళ్ళతో రకరకాల విషయాల మీద వాళ్ళతో ఇంటరాక్షన్ జరిగింది. చాలా ఆలోచనలు, ఏమి ఎలా ముందరికెళ్తే బాగుంటుంది, అలానే భారత ప్రభుత్వం ఏమి చేస్తోంది, గత కొన్ని రోజులుగా ఏ రకమైనటువంటి మార్పులు వచ్చాయి, ప్రధానమంత్రి గారు ఏ రకమైనటువంటి మార్గదర్శకాలు ముందర పెట్టారు, వాటిని ముందుకు ఎలా తీసుకుని వెళుతున్నారు, దాంట్లో విశాఖపట్నం యొక్క భూమికి ఎలా ఉండాలి అనే దాని గురించి చాలా చర్చ జరిగింది.
పుష్కర కాలువపై వంతెన ఏర్పాటుతో నీలాద్రిరావుపేట బీసీ కాలనీ వాసుల ఎన్నో ఏళ్ల కల నెరవేరిందని కాకినాడ ఎంపీ వంగా గీత అన్నారు. జగ్గంపేట నియోజకవర్గం పరిధిలో గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామంలో పుష్కర కాలువపై ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధులు 48.50 లక్షలతో నిర్మించిన వంతెనను collector doctor Kritika Shukla, Kakinada rural శాసనసభ్యులు కురసాల కన్నబాబు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబుతో కలిసి ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆసుపత్రికి వెళ్లాలంటే ఎంతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఈ వంతెన ప్రారంభంతో అలాంటి బాధలు తప్పాయన్నారు. స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కృషితో వంతెన అందుబాటులోకి వచ్చిందని, ఇకపై బీసీ కాలనీ వాసులు సజావుగా రాకపోకలు సాగించేందుకు వీలవుతుందన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు మాట్లాడుతూ అంబులెన్స్ రావడానికి కూడా దారిలేని పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఈ వంతెన ఏర్పాటుతో బీసీ కాలనీ వాసుల కష్టాలు తీరాయని పేర్కొన్నారు.
సర్టిఫికేట్స్ ముఖ్యంగా అంటే మీకు పిల్లలకి అడ్మిషన్ కావాలంటే లేదా ఎక్కడైనా మీకు స్కీమ్స్, ఈ డీబీటీ స్కీమ్స్ రావాలంటే ఈ సర్టిఫికేట్స్ కొన్ని అవసరం ఉంటుంది. సో అది మీరు ఎక్కడికి వెళ్ళడానికి అవసరం లేదు. ఆనరబుల్ సీఎం గారు చెప్పిన డైరెక్షన్స్ ప్రకారం మీ డోర్లోనే, మీ సచివాలయంలోనే క్యాంపెయిన్ పెట్టుకొని ఇది ఉచితంగా అందరికీ ఇవ్వాలి. ఆ ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ రోజు 445 సర్టిఫికేట్స్, ముఖ్యంగా కాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉచితంగా ఇవ్వడం చాలా మంచిది.
జగ్గంపేట నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం, మెట్ట ప్రాంతంలో కీలకమైన నియోజకవర్గం. ఇక్కడ ఇదంతా కూడా ఒక పెద్ద లేఅవుట్. జగ్గంపేట టౌన్కి ఇది ఆనుకుని ఉంది ఈ గ్రామం అని ఎంపీపీ గారు చెప్తా ఉన్నారు. అంటే మీ గ్రామం ఎంత కీలకమైన గ్రామమో, భవిష్యత్తులో ఎంత ఎదగబోతుందనేది అర్థమవుతుంది లేఅవుట్లు చూస్తే. తప్పకుండా ఈ ప్రాంతానికి చంటిబాబు గారి వల్ల రాబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతుందని నేను నమ్ముతూ ఉన్నాను. మళ్ళీ మీరందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ ఉన్నా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని స్థానిక శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి తెలిపారు. ఏలూరు కలెక్టరేట్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి సమీక్షా సమావేశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పినిపే విశ్వరూప్ అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం అబ్బయ్య చౌదరి మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో పేద ప్రజలకు 10,000 ఇళ్ల నిర్మాణం చేపట్టామన్నారు. నియోజకవర్గంలో ఏపీఐఐసికి 173 ఎకరాల భూమి కేటాయించామని, దీని ద్వారా పరిశ్రమల ఏర్పాటుకు భూమి కొరత ఉండదని స్పష్టం చేశారు. రైతులకు కావలసిన సాగునీరు, ఎరువులు అందుబాటులో ఉంచామన్నారు. ఈ సమావేశంలో జిల్లా collector V Prasanna Venkatesh, joint collector B Lavanyaveni తదితరులు పాల్గొన్నారు.
ఆ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ రివ్యూ మీటింగ్ ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో చేయటం జరిగింది. డైరెక్ట్గా సీఎంఓ నుంచే ఇదంతా కూడా మానిటర్ చేస్తున్నారు. అనేక విషయాలు దెందులూరు గురించి పూర్తిగా చర్చించడం జరిగింది. అనేక ముఖ్యమైనటువంటి విషయాల్లో కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి హౌసింగ్లో పరంగా కూడా 10,000 ఇల్లు దెందులూరు నియోజకవర్గంలో కట్టించాలి, జగనన్న ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన అందరము కూడా ఈరోజు నేను కానీ, ఇన్ఛార్జ్ మంత్రి వారు కానీ, కలెక్టర్ గారు కానీ అందరము కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో దెందులూరు నియోజకవర్గంలో 10,000 ఇల్లు పూర్తవ్వాలి అని వాటి సంకల్పంతో డెసిషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇబ్బందికరమైనటువంటి ఇండస్ట్రీస్ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కూడా. ఏపీఐఐసీ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా పరిశ్రమలు రావట్లేదు. ఫారెస్ట్ వాళ్ళు మాది అంటున్న ఉన్నారనేటువంటి, ఫారెస్ట్కి ఎక్కడో లింక్ ఉందనేటువంటి ఇష్యూని కూడా క్లియర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిశ్రమలు దెందులూరు నియోజకవర్గానికి రావాలి. 173 ఎకరాలని ఈరోజు క్లియర్గా ఏపీఐఐసీ ల్యాండ్గా ఈ మీటింగ్ ద్వారా డిక్లేర్ చేయడం జరిగింది అని కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను.
నంద్యాల పట్టణంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ను ఎమ్మెల్యేలు కాటసాని రామ్ భూపాల్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కిషోర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ లీగల్ సెల్ ప్రారంభించడం ద్వారా జూనియర్ న్యాయవాదులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. న్యాయవాదుల సంక్షేమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 100 కోట్ల రూపాయలు కేటాయించారన్నారు. వాలంటరీ వ్యవస్థపై పవన్ కళ్యాణ్ నోటికొచ్చినట్లు మాట్లాడడం సరికాదన్నారు.
నంద్యాల జిల్లా లీగల్ సెల్ ఆఫీస్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నంద్యాల లీగల్ సెల్ వారు ఆఫీస్ని ఓపెన్ చేయడం మంచి మోటోతోటి ఈరోజు లీగల్ సెల్ టీం అందరూ కూడా ముందుకు వచ్చేసి వాళ్ళే సొంతంగా ఆఫీస్ తీసుకొని సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వాలంటీర్ వ్యవస్థ పైన అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. అదేదో వాలంటీర్లను కించపరిస్తే వాళ్ళకి మరి ఏమొస్తుందో, ఏం ఆనందం వస్తుందో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ వల్ల వాళ్ళ బ్రతుకుల్లో ఎంత మార్పు వచ్చింది, గవర్నెన్స్ ఎంత సులభతరమైంది అనేది ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఈరోజు తెలుసు. ప్రజలు ఈరోజు ఊర్లో స్వచ్ఛందంగా మాకు వాలంటీర్ సర్వీస్ బాగుంది, వాలంటీర్స్ వచ్చిన తర్వాత మా పెన్షన్ కానివ్వచ్చు, ముసలోళ్ళకి ఇంటికాడికి తెచ్చి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి, కరోనాలో మా పిల్లలు పట్టించుకున్నప్పుడు కూడా ఈ వాలంటీర్లు మాకు సర్వీస్ చేసినారు అని చెప్పి. వాలంటరీ అనేది ఉద్యోగం కాదు, వాలంటీర్ అంటే నా పేరులోనే ఉంది, అది ఒక సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఆత్మ గౌరవ సభను కాకినాడ పట్టణంలో నిర్వహించారు. ఈ సభలో పలువురు వాలంటీర్లు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ విఘ్నతతో వ్యవహరించాలని హితవు పలికారు. కాగా ఈ సభకు సంఘీభావం తెలపడానికి వచ్చిన కాకినాడ సిటీ శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాలంటీర్లను ఉద్దేశించి మాట్లాడుతూ వాలంటీర్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గుండెకాయ లాంటి వారని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఆ గుండెను పిండి వేయాలని ప్రయత్నిస్తున్నారన్నారు.
ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి మేమందరం ఒక సైనికులు జగన్మోహన్ రెడ్డి గారికి, మేమందరం రాజకీయ సైనికులం అయితే మీరందరూ కూడా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సైనికులు మీరందరూ కూడా. ఈరోజు మిమ్మల్ని అపాయింట్ చేసిన తర్వాత, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారని చూస్తుంది నేను. మన కాకినాడ నియోజకవర్గంలో ఇంటింటికి గడప గడప వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఎంత సంతోషంగా ఉంటున్నారో కూడా అబ్జర్వ్ చేసినటువంటి వ్యక్తిని నేను. వెళ్ళినప్పుడు అడుగుతున్నాం, అమ్మ పెన్షన్లు వస్తున్నాయా? వస్తున్నాయి. ఎవరిస్తున్నారంటే మొట్టమొదటి పేరు మీ పేరే చెప్తున్నారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు. అంటే మీరు వయసులో చిన్నవాళ్ళైనా 50 కుటుంబాలకి పెద్ద, మీరు 50 కుటుంబాలని ఆలనా పాలన, కష్టాలు బాధలు అన్ని చూడాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీకు అప్పచెప్పారు.
ఏలూరు జిల్లా పులిరామన్నగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థి హత్య కేసును జిల్లా పోలీసులు ఛేదించారు. నిందితులను జిల్లా ఎస్పీ డి మేరీ ప్రశాంతి అదుపులోకి తీసుకున్నారు. పాతకక్షల నేపథ్యంలో ఈ హత్య జరిగినట్లు విచారణలో తేలిందని ఆమె చెప్పారు. నిందితులిద్దరూ అదే పాఠశాలలో చదువుతున్నారని చెప్పారు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని విచారణ చేపట్టామని, 2 రోజుల వ్యవధిలో నిజానిజాలను వెలుగులోకి తీసుకొచ్చామని ఎస్పీ తెలిపారు.
ఆ బాలుడి చేతిలో ఉన్న లేఖ ఎంత కలకలం సృష్టించిందో మీకు అందరికీ బాగా తెలుసు. ప్రాణాల మీద బతకాలని ఆశ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇట్లాంటి సంఘటనలు రిపీట్ అవుతూ ఉంటాయన్నది.
చాలా అనుమానాలు రేకెత్తించింది. అక్కడ ఆ స్కూల్లో రకరకాల వర్గాలు ఉన్నాయని, ఆ టీచర్స్ మధ్య హోమ్ హెచ్ఎంకి, వార్డెన్కి, వాచ్మెన్కి రకరకాల కథలు, రకరకాల కోణాలు ఈ కేసులో. నిద్రాహారాలు మన రాత్రి మగలు 2 రాత్రులు కంటిన్యూస్గా వర్క్ చేయడం జరిగింది. చివరికి మాకు వచ్చిన ఒక లీడ్ ప్రకారము అదే స్కూల్లో చదువుతున్న ఇద్దరు బాలులు, సో వాళ్ళు కూడా మైనారిటీ తీరని బాలులే కాబట్టి వారి పేర్లు కానీ అంతకుమించి డీటెయిల్స్ కానీ అందుకే మీ ముందు కూడా మేము ప్రొడ్యూస్ చేయలేదు. సో మనకి వచ్చిన లీడ్స్ ప్రకారము ఇవాళ వాళ్ళని మనం పికప్ చేయడం జరిగింది. వాళ్ళని ప్రశ్నించినప్పుడు వాళ్ళు నేరం ఒప్పుకోవడం జరిగింది. ఈ చనిపోయిన బాలుడితో ఆ బాలులకున్న వ్యక్తిగత విభేదాల వల్ల అతన్ని చంపడం జరిగింది. ఇది డైవర్షన్ చేయడం కోసం, అంటే వేరే వాళ్ళ మీద అనుమానం నెట్టేయడం కోసం ఆ బాలుడి చేతిలో, చనిపోయిన బాలుడి చేతిలో ఆ లేఖ పెట్టడం జరిగింది.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 21న తిరుపతి జిల్లా వెంకటగిరి రానున్నారు. నేతన్న నేస్తం నగదు విడుదల ప్రారంభోత్సవంలో భాగంగా బహిరంగ సభలో పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం హెలీప్యాడ్ సభా ప్రాంగణ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి పరిశీలించారు. ట్రాఫిక్ రూట్ మ్యాప్తో పాటు పలు అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారు.
లొకేషన్స్ అన్ని ఐడెంటిఫై చేసుకున్నాం. మళ్ళీ సాటర్డే మార్నింగ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తున్నారు. ఆ రోజు ఇవి ఫైనల్ చేయడం జరుగుతుంది. సో సీఎం గారి ప్రోగ్రాంకి సంబంధించి అన్ని అధికారులందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికి ఈ 4 సంవత్సరాల్లో లోటుపాట్లుగా అభివృద్ధి లేకుండా ఉన్న ఈ సమయాన్ని సరి చేసుకోవడానికి ఒక మంచి అవకాశంగా భావించి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఆయన్ని స్వాగతించి మన ఉత్సాహాన్ని తెలియజేస్తే తప్పకుండా అడిగిన వరాలే కాకుండా అడగని వరాలు ఇచ్చే ముఖ్యమంత్రిగా పేరుగాంచిన జగన్మోహన్ రెడ్డి మనకు మంచి చేస్తాడు. మన వెంకటగిరి నియోజకవర్గానికి మేలు జరుగుతుందని నమ్ముతూ.
గుంటూరు జిల్లా పొన్నూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు దుష్ప్రచారాల పార్టీ టీడీపీ, దానికి ధూళిపాళ్ల నరేంద్ర అని ఎద్దేవా చేశారు. ధూళిపాళ్ల ఆటోనగర్ విషయంలో ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నాడని విమర్శించారు. ఆటోనగర్ అడ్డుకోవడానికి టీడీపీ కార్యకర్త చేత కోర్టులో కేసు వేయించాడని దుయ్యబట్టారు. అభివృద్ధిని అడ్డుకుంటున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ధూళిపాళ్ల నరేంద్ర నాటకాలను ప్రజలు గమనిస్తూనే ఉన్నారన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని పొన్నూరు పట్టణ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆటోనగర్ ఏర్పాట్లు సహకరించాలన్నారు.
తెలుగు దుష్ప్రచారాల పార్టీ పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి, మాజీ శాసనసభ్యులు, తెలుగు దుష్ప్రచారాల పార్టీ ఇన్ఛార్జ్, ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్ ధూళిపాల నరేంద్ర కుమార్. పాపం ఆయన పడరాని పాటలు పడతా ఉన్నాడు.
ఈ పడరాని పాటలో నువ్వు అధికారంలో ఉండి ఈ నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షించేవారు. నువ్వు చేయలేని పనులన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక ఈ నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉంటే నువ్వు ఓర్వలేకపోతా ఉన్నావు. ఒక తప్పుడు ప్రచారానికి పూని కొట్టుకున్నావు. ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో పొన్నూరు పట్టణానికి ముఖ్యంగా రోడ్డు విస్తరణ ఒకటి, రెండు ఆటో నగరం.
గుంటూరు జిల్లా పొన్నూరులోని ర్యాలీ నిర్వహించి శ్రీ సాక్షి భావన్నారాయణ స్వామి ఈవో కార్యాలయం వద్ద టీడీపీ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ధూళిపాళ్ల నరేంద్ర మాట్లాడుతూ దేవాదాయ శాఖ అధికారులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే భావన్నారాయణ స్వామి దేవస్థానం భూములను కాజేయడానికి పథకం పన్నారన్నారు. ప్రభుత్వ కార్యాలయంలో ప్రైవేట్ దందాలకు తెరతీశారన్నారు. ఆటోనగర్ పేరుతో రైతులను మోసం చేసి దొంగ సంతకాలు తీసుకున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే పథకం ప్రకారం ముందు చూపుతో దేవాలయ భూములను 33 సంవత్సరాలు లీజుకి ప్రతిపాదించారన్నారు. దేవాలయ భూములు కొట్టేసేందుకే ఎమ్మెల్యే తన భార్యను ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేశారని విమర్శించారు. అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి రికార్డులు తారుమారు చేసి భూములు కొట్టేయడానికి పథకం వేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వేమూరు నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి నక్కా ఆనందబాబు దిష్టిబొమ్మలను వైసీపీ నాయకులు దగ్ధం చేయడంతో టీడీపీ శ్రేణులు ఒక్కసారిగా భగ్గుమన్నారు. తామేమీ తక్కువ కాదంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి డాక్టర్ మేరుగ నాగార్జున దిష్టిబొమ్మలను టీడీపీ నాయకులు దహనం చేశారు. దీంతో వేమూరు నియోజకవర్గంలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఈ అరాచక పాలనకు ప్రజలే బుద్ధి చెప్తారని, ఈ ముఖ్యమంత్రిని గద్దె దించుతారన్నారు. మంత్రి నాగార్జున నియోజకవర్గానికి ఏం చేశాడో అభివృద్ధిపై చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. ప్రజలంతా టీడీపీ వైపు చూస్తున్నారని, 6 నెలలు ఆగితే తామేంటో చూపిస్తామంటూ హెచ్చరించారు.
రాబోయే కురుక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండా పట్టి మిమ్మల్ని ఊరు నుంచి తరిమి తరిమి కొట్టే పరిస్థితి కొద్ది రోజుల్లోనే ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మసలండి అని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్నిటికీ మించి ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్న జరిగినటువంటి పాదయాత్రలో వీళ్ళ మైండ్ బ్లాక్ అయిపోయి ఏం చెయ్యాలో అర్థం కాక ఒక 10 మంది గోండాల్ని, నోరు కుదరనటువంటి ఎదవల్ని ఇదే పాయింట్లోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని, ఆనందబాబు గారిని విగ్రహాలు వాళ్ళ దిష్టి బొమ్మలు దహనం చేసి తెలుగుదేశం పార్టీని నానా దుర్భాషలాడారు. నేను అదే రోజు సాయంత్రమే అనౌన్స్ చేసి ఆనందబాబు గారికి చెప్పాను, సార్ ఇట్లా ఉంది, వీళ్ళకి కౌంటర్ అటాక్ ఇవ్వాలనుకున్నాను, దీనికి ఈ రకంగా చేస్తాను అని చెప్పినంటే గో హెడ్ అన్నాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.